హలో అందరికీ, welcome back to my channel. నేనైతే ఇవాళ చిన్న చేపలతో కర్రీ ఎట్లా చేయాలనో అట్లనే రాగి ముద్దని ఎట్లా ప్రిపేర్ చేయాలనో చూపిస్తా. మస్తు టేస్ట్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. పర్ఫెక్ట్గా రాగి ముద్దని ఎట్లా ప్రిపేర్ చేయాలనో చూపిస్తా. అట్లనే చిన్న చేపలతోని కర్రీని చాలా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్లో. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా కర్రీ. ఇట్లా ఒక పావు కేజీ దాకా చిన్న చేపలను తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. తల తోక అవన్నీ తీసేసి తీసుకోవాలి, లేదంటే చేపల టేస్ట్ అనేది చేదుగా వస్తుంది. సో చూసుకోండి. తర్వాత ఇట్లా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. అట్లనే నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, అట్లనే కొంచెం ఉల్లాకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అట్లనే కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకోండి. నేను ఈ కూరనైతే మట్టి కుండలో చేస్తాను కాబట్టి ఇట్లా మట్టి కుండని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం వేడి కాగానే నూనె వేసుకోండి. నూనె బాగా వేడైతే కుండ పగిలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఉల్లిగడ్డను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి స్టవ్ అనేది ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిగడ్డలల్లో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఏం వేయట్లేదు ఈ కర్రీకి, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడంత కారం అనేది వేసుకోవాలి. కారము అండ్ ఉప్పు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేస్తున్నా ఇప్పుడైతే. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుండి రసాన్ని తీసుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. అట్లనే కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. అంటే మనం ఎట్లా కావాలనుకుంటే, చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటరు, లేదంటే ఎక్కువ వాటర్ పోసుకొని ఇట్లా ఇప్పుడైతే ఉల్లాకుని వేసుకుంటున్న కర్రీలో. ఫస్ట్ వేస్తే మాడిపోయి టేస్ట్ అంతా బాగుండదు ఉల్లాకు. తర్వాత ఇట్లా వేసుకొని పులుసు అనేది ఇట్లా దగ్గరగా అయిన తర్వాత, మసిలిన తర్వాత ఈ పులుసులోకే మనం ఫిష్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకునే ముందే సాల్ట్ అనేది చూసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోండి సాల్ట్ అనేది. తర్వాత కలపడం వల్ల ఫిష్ అనేవి విరిగిపోతాయి. నాకైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ దాకా పట్టింది ఉప్పు, యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఫిష్ అనేవి వేసుకొని బాగా మరిగ మరిగించుకోవాలి ఫిష్ అనేది ఉడికే వరకు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ఫిష్ అనేవి ఉడికిపోతాయి. అంతే. ఎంత బాగుందో చూసిర్రా, చిక్కగా అయిపోతుంది అప్పటికే పులుసు అనేది. ఆ తర్వాత జీలకర్ర మెంతులు రోస్ట్ చేసి పౌడర్ చేసిన పౌడర్ని ఒక స్పూన్ దాకా వేసుకొని ఆ తర్వాత ఫైనల్గా ఇట్లా కొత్తిమీరని వేసుకుంటే మన చిన్న చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత యమ్మీగా ఉంటుందో మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎవరైనా బాలింతలు ఉన్నప్పుడు ఇలా చిన్న చేపలు పెట్టడం వల్ల పాలు బాగా వస్తాయి అంటారు. అట్లనే ఫిష్ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఒకసారి ట్రై చేయండి, మిస్ చేయొద్దు. ఈ చేపలు దొరికినప్పుడు తప్పకుండా ఇట్లా కర్రీ ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. తర్వాత రాగి ముద్ద ఎట్లా ప్రిపేర్ చేయాలనో ఇప్పుడైతే చూపిస్తా. ఇట్లా ఒక కప్పు నిండా రాగి పిండిని తీసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఒక రెండు స్పూన్ల దాకా ఈ రాగి పిండిని తీసుకొని వేరే గిన్నెలో వేసుకొని ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి చిక్కగా వచ్చేలాగా. ఇట్లా ఉండలేం లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకోవడం వల్ల ఉండలు కట్టవు, రాగి ముద్ద కూడా చాలా స్మూత్గా వస్తుంది. సో ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత రాగి ముద్దను ప్రిపేర్ చేస్తామనుకుంటున్నాము, దాంట్లోనే ఒక రెండు కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటరు. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కర్రీలో యాడ్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి సాల్ట్ని వేసుకోవాలి. అట్లనే నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, నేనైతే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇవి కొంచెం వేడైన తర్వాత వాటర్ అనేవి మనం కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమం ఉంది కదా, దాన్ని పోసుకొని ఇట్లా కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇట్లా మరిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, రాగి పౌడర్ని ఇట్లా మొత్తాన్ని ఇట్లా వేసుకొని వదిలేయడమే, అదే ఉడుకుతుంది. ఇది జస్ట్ రాగి ముద్ద, రాగి సంగటి వేరే ఉంటుంది, అది ఇంకొకసారి చూపిస్తా. నిజంగా టేస్ట్ చూసిర్రంటే మీరు జీవితంలో మర్చిపోరు, అట్లుంటుంది. నాకు కూడా ఇది ఒక ఫ ఫోర్ ఫైవ్ టైమ్స్ తిన్నా, మస్తు టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాలి. నాన్ వెజ్ చేసినప్పుడల్లా నేను ఇది చేస్తా, మస్తు ఉంటుంది. ఇట్లా కొద్దిసేపు అయిన తర్వాత ఇట్లా ఉడికిపోతుంది అన్నమాట. మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండిని అంతటిని. చాలా బలాన్ని ఉపయోగించాల్సి వస్తుంది ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు. ఇట్లా మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ పైన వదిలేయాలి, సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టి చల్లార్చుకోవాలి. ఇట్లా చల్లారిన తర్వాత ఇట్లుంటుంది అన్నమాట. చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో. దీన్ని ఆయిల్ చేతికి రాసుకొని లేదా నెయ్యిని కానీ రాసుకొని ఇట్లా ముద్దను చేసుకోవాలి. బాగా వేడున్నప్పుడు అవసరం లేదు, చల్లగా అయిన తర్వాత కూడా ముద్ద అనేది వస్తుంది. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో ముద్ద అనేది, మస్తు టేస్ట్ ఉంటుంది. ఆహా, ఈ రాగి ముద్ద మీద ఈ చేపల పులుసు వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంది, తప్పకుండా ట్రై చేయాలి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you so much. వీడియోని ఇప్పటిదాకా ఓపికగా చూసినందుకు thank you.